అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, అలాగే ఇవాళ పుస్తకావిష్కరణ జరుపుకుంటున్న జిలకర శ్రీనివాస్ గారికి అభినందనలు. ఈ పుస్తకాన్ని తీసుకొని వచ్చిన ఆర్కే పర్స్పెక్టివ్ సార్కి కూడా నా అభినందనలు తెలియజేస్తున్నా. ఒక జీవితం ఒక కథగా మారడానికి చాలా ఎక్కువ ఊరటం అంటారు కదా, మగ్గి బయటికి రావడానికి చాలా టైం పడుతుంది. ఇది బైండ్ల సేంద్రయ్య ఒక పుస్తకంగా మారటానికి ఒక రెండు తరాల లేదా మూడు తరాల సమయం పట్టింది. చాలా వరకు కథలు సినిమాలుగా మనం చూసినప్పుడు అగ్రకులాల హీరోలు ఉంటారు కదా, నరసింహారెడ్డి ఇలాంటి సినిమాలు మనం చూస్తూ ఉంటాం, చెన్నకేశవరెడ్డి, ఇంకా అన్ని ఇలాంటివి వస్తూ ఉంటాయి. అయితే ఎక్కువ వరకు దళితులుగా అంటే రాసుకునేప్పుడు ఎక్కువ మన వ్యతలు, బాధలు, వేదనలు ఇవి రాసుకోవడానికే ఎక్కువ, అంటే ఏదైతే ఎక్కువ వేదన చెందుతామో, ఏదైతే ఎక్కువ బాధపడతామో అవే మనం అవి ఎక్కువగా రచయితలు ఫస్ట్ వాటినే రాయడానికి లేదా వాటి పట్ల స్పందించడానికి ఇష్టపడతారు. అయితే నేను ఈ కథలు చదివినప్పుడు ఒక పాఠకురాలిగా నాకేమనిపించిందంటే, ఈ కథల్ని ఒక వేదన భరితమైనటువంటి వాటి అటువైపు నుంచి కాకుండా జిలకర శ్రీనివాస్ గారు he celebrated the life of Baindla Chandraiah. ఇది ఒక సెలబ్రేషన్. ఈయన ఒక హీరో. ఎవరు చంద్రయ్య అనేటువంటి ఒక హీరో ప్రతి కథలో కూడా ఆయన ఒక హీరోలాగా నిలబడతారు. ఒక ఒక అంటే నార్మల్గా వీళ్ళు మనం మాట్లాడే భాషలో చెప్పాలంటే విరాట్ స్వరూపం అని అనేది ఒక పెద్ద మాట అది, కానీ ఇందులో చంద్రయ్య అట్లాంటి ఒక పెద్ద రూపంతో నిలబడతాడు అనమాట. ఒక ప్రశ్న ఎలాగైతే నిలబడుతుందో, అంటే ఆయన వెళ్ళిన ప్రతి చోట కూడా ఆయన ఒక ప్రశ్నలాగా నిలబడతాడు ప్రతి కథలో కూడా. అయితే ఈ కథల్ని అంటే ఈ ఈ సెలబ్రేషన్ ఏదైతే చంద్రయ్య లైఫ్ సెలబ్రేషన్ ఉందో, ఇది జిలకర శ్రీనివాస్ గారు రాసేప్పుడు నేను అనుకుంటాను ఆయన ఏ టైంలో రాసుంటారో తెలీదు, might be in the nights, రాత్రుల్లో ఒకవేళ రాసుంటే నిజంగానే ఇందాక ప్రభాకర్ సార్ అన్నట్టు చంద్రయ్య ఆవాహన చేసుకుంటే తప్ప, ఆయన జీవితాన్ని ఆయనని ఆవాహన చేసుకుంటే కానీ రాయలేని కథలు ఇవి. ఇంకొకటి, ఇంతకు ముందుకే ఇంతకు ముందుకే జిలకర శ్రీనివాస్ గారు తత్వ అనే కవిత్వాన్ని ఆయన పుస్తకంగా తీసుకొచ్చారు. ఆయన కవిత్వాన్ని, ఆ కవిత్వం తాలూకు ఏవైతే అది ఉంటుందో అది ఈ కథల పుస్తకంలో మనకు కనిపిస్తూ ఉంటుంది.
సో ప్రతి కథలో కూడా జిలకర శ్రీనివాస్ గారు ఆ కథలు ఆ కవిత్వాత్మకతని కూడా చాలా చోట్ల మనకి ఆయన చూపిస్తారు ఆ వర్ణించటంలో కూడా. సో కథల్లోకి తీసుకుని వెళ్ళేప్పుడు, పాఠకుణ్ణి కథలోనికి తీసుకుని వెళ్ళేప్పుడు ఆ కథా వాతావరణాన్ని ఆయన సృష్టించిన తీరు చాలా బాగుంటుంది. మెల్లగా మనల్ని ఆ కథలోనికి ఆయన నడిపిస్తూ ఉంటారు అనమాట. సో ఇంతకుముందు ప్రభాకర్ సార్ మాట్లాడుతూ తిరుగుబాటు తత్వం కళాకారుడిది అని అన్నారు. ఇందులో కూడా ఈ కథల్లో ప్రతి చోట సేంద్రయ్య తిరుగుబాటు తత్వం కనిపిస్తుంది. ఆయన తిరుగుబాటు చేస్తాడు, ప్రశ్నిస్తాడు గట్టిగా, ఎందుకు ఇలా జరిగింది అనేది. సో ఈ ఇంతకుముందు సార్ కాయిన్ చేసిన మాట సాంస్కృతిక కులాలకి సంబంధించినట్టుగా ప్రతి చో అంటే ప్రతి కులంలో కూడా అలాంటి ఒక ప్రశ్నించే వ్యక్తులు మన ముందు తరాల్లో ఉన్న వాళ్ళు ఉండుంటారు. వాళ్ళని కథలుగా మనం వినుంటాం, కానీ వాళ్ళు కథలుగా మారడానికి చాలా టైం పడుతుంది. ఎందుకంటే ఇప్పటికే సాహిత్యంలో చాలా ఎక్కువగా చదవాల్సిన వేరే వాళ్ళని, వేరే కులాల సాహిత్యాన్ని మన సాహిత్యంగా చదివి ఇప్పటికే వాళ్ళని మనం ఆదర్శంగా తీసుకొని పోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ ఇక్కడ బైండ్ల సేంద్రయ్య కథల్లో ఈ బహుళత్వానికి సంబంధించినటువంటివి నేను చదివేప్పుడు ప్రతి చోట నేను చూస్తున్నాను. ఎక్కడైనా అణిచివేయబడేట్టుగా లేకపోతే క్వశ్చన్ అంటే చేస్తున్నప్పుడు ఆయనని ఆయన మీద దాడి జరిగేటువంటి పరిస్థితుల్లో కూడా ఎక్కడైనా లొంగిపోతారేమో అనేటువంటి భయం కలిగినా కూడా ఎక్కడ కూడా అలా జరగకుండా బైండ్ల సేంద్రయ్య ప్రతి కథలో కూడా అంటే ఆయన జీవితం అంతా కూడా ఆయన చాలా గట్టిగా చాలా ధైర్యంగా ఆయన నిలబడి ఎదుర్కొన్న సందర్భాలన్నీ కూడా మనకి చాలా స్ఫూర్తినిస్తాయి. ఈ పుస్తకాన్ని మన ముందుకి తీసుకొని వచ్చినందుకు జిలకర శ్రీనివాస్ గారికి అభినందనలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you so much.